పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandipadi. మీ మందిపడి మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel వేస్తుంటే ఒక 2-3 వీడియో ఛానల్ చూసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ అనుకుంటే ఇప్పుడు యూట్యూబ్ నెంబర్ నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమన్నా మీ సేల్స్ వీడియోస్ ఏమన్నా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నదానికి 2 minutes videos పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో అయితే అపాజీ డైరీ ఫామ్ నుంచి అయితే పంపడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న ఫోన్ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. Ramavaram village, Jaggampeta mandal, east Godavari district, Rajahmundry near అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న అతని నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. వీళ్ళ వద్ద అయితే ముర్రా అండ్ గ్రేడెడ్ ముర్రా గేదెలు 365 days supply చేయడం జరుగుతుందంటే అవైలబుల్ అయితే ఉంటాయంట. 20 నుంచి 40 గేదెల వరకు రోజు అందుబాటులో అయితే ఉంటాయని చెప్తున్నారు. మిల్క్ కెపాసిటీ అయితే 12 లీటర్స్ నుంచి 16 లీటర్స్ వరకు ఉంటాయని చెప్పడం జరిగింది. కాస్ట్ విషయానికి 80,000 నుంచి 1,20,000 వరకు ఉంటాయంట. ఇది ఇంట్రెస్ట్ అతని నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే 2-3 పూటల నుంచి 4 పూటల వరకు పాలు చెక్ చేసుకోవచ్చని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బఫెలో అయితే గ్యారంటీ ఉంటుందని అతను చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ అతని నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇది ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంటుందంట. ఒక 3 3 3 5 5 ప్లస్ వరకు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే అందుబాటులో ఉంటుందంట. 3 నుంచి ఎన్ని గేదెలు కొన్న వాళ్ళకి అన్ని గేదెలకి ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అంట. 1 2 కొన్న వాళ్ళకి పెట్రోల్ ఇస్తే చాలు అని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న అతని నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. బఫెలోస్కి అయితే గ్యారంటీ ఉంటుందంట. చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. అతను మాట్లాడే వీడియో కూడా ఉంది, చూసి చూడండి ఫ్రెండ్స్. ఎక్కడైనా మీరు గేదెలు కొన్నప్పుడు 3 పూటల నుంచి 4 పూటల వరకు పాలు చెక్ చేసుకుని ఫ్రెండ్స్. ఏ స్టేట్ అయినా అదర్ స్టేట్ అయినా అనుమానాలు తీసుకెళ్తే మీకు అక్కడ మోసం జరిగింది friends. Okay friends, thank you.
రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది అప్పాజీ డైరీ ఫామ్. మరి మా దగ్గర నెంబర్ 1 ముర్రా గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయి. తక్కువ రేటు ఎంత అంటే 80,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి 40 బర్రెలు సేల్స్కి ఈ వారం దిగింది. ప్యూర్ ముర్రా జాతి. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే ముర్రా గేదెలు మరి మా ఫామ్లో ఉన్నాయి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. మరి 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో ప్రతి రైతుకు కూడా అందించాలన్నది నా కోరిక. మరి మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. మీకు 1 నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. అదే 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మనం ఇస్తాము. మరి Andhra కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ అనేది ఉన్నది. ఈ వీడియో చివరిలోని మరి మహబూబ్ నగర్ నుంచి ఒక రైతు వచ్చి వెంకటరాములు గారు రెడ్డి గారు వచ్చి మన దగ్గర 2, ఒక పాడగేదె ఒక సూడి గేదె కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆయన ఆయన 2 పూటలు పాలు చూసుకొని గ్యారంటీ మీద మన గేదెలు ఇవ్వడం కూడా పూర్తి గ్యారంటీ మనం ఇచ్చాము. ఈ 40 బర్రెలు కూడా ఇప్పుడు సేల్స్కి ఉన్నాయి ఈ వారం. ప్యూరు హర్యానా ముర్రా. ఒకసారి గేదె చూడండి, ప్యూర్ హర్యానా ముర్రా.